సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో స్పీడ్ ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. ఫీచర్లను త్వరగా రిలీజ్ చేయాలి, మార్కెట్ను అందరికంటే ముందు అందుకోవాలి. కానీ ఈ వేగంలో మనం తెలియకుండానే ఒక భారాన్ని మోస్తూ ఉంటాం. ఇండస్ట్రీలో దాన్ని Technical Debt అని పిలుస్తారు. పేర్లో ఉన్నట్టు ఇది డబ్బుకు సంబంధించింది కాదు, మనం రాసే కోడుకు సంబంధించింది. సో ఈరోజు మనం ఈ Technical Debt అనే కాన్సెప్ట్ను వివరంగా తెలుసుకుందాం. డెవలపర్గా పనిచేసేవాళ్లకి ఇది బాగా తెలిసిన విషయమే కదా. ఒక చిన్న మార్పు చేద్దామనుకుంటే అది మొత్తం సిస్టమ్నే కదిపేస్తుంది. అసలు ఇలా ఎందుకు జరుగుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? చాలా సందర్భాల్లో దీనికి సమాధానం తెరవెనుక పేరుకుపోయిన Technical Debt. సరే, ఈ టాపిక్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మనం దీన్ని 5 భాగాలుగా చూద్దాం. ముందుగా TechDebt అంటే ఏంటో తెలుసుకుందాం. తర్వాత దానిలోని రకాలు, దాన్ని ఎలా గుర్తించాలి, దానివల్ల వచ్చే నష్టాలేంటి, ఆ తర్వాత ఫైనల్గా దాన్ని ఎలా పరిష్కరించాలో చూద్దాం. సో ఫస్ట్ సెక్షన్, TechDebt అర్థం చేసుకోవడానికి ఒక సూపర్ ఐడియా ఉందండి. అదేంటంటే మనం తీసుకునే అప్పుతో, అంటే ఫినాన్షియల్ డెట్తో పోల్చడం. ఈ పోలికతో ఈ కాన్సెప్ట్ చాలా సులభంగా అర్థమవుతుంది.
అంటే సింపుల్గా చెప్పాలంటే, ఒక పనిని కరెక్ట్గా చేయడానికి 10 గంటలు పడుతుందనుకోండి. కానీ టైం లేదని 2 గంటల్లోనే ఏదో ఒక తాత్కాలిక సొల్యూషన్తో కానిచ్చేస్తాం. ఆ మిగిలిన 8 గంటల పని అదే Technical Debt. ఫ్యూచర్లో ఆ కోడ్ను మార్చాలన్నా, కొత్త ఫీచర్లు యాడ్ చేయాలన్నా మనం ఈ డెట్ను తిరిగి చెల్లించాల్సిందే.
ఈ స్లైడ్ చూస్తే ఈ పోలిక ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో మనకి అర్థమవుతుంది. ఫైనాన్షియల్ డెట్లో అసలు, వడ్డీ ఎలా ఉంటాయో టెక్ డెట్లో కూడా అచ్చం అలాగే ఉంటాయి. మనం మొదట తీసుకున్న షార్ట్కట్ అసలు అయితే, దానివల్ల భవిష్యత్తులో మనం పడే ప్రతి అదనపు కష్టం వడ్డీ లాంటిదనమాట. ఆ వడ్డీ రోజురోజుకి పెరిగిపోతూనే ఉంటుంది. రైట్, ఇప్పుడు రెండో సెక్షన్లోకి వెళ్దాం. మనం అప్పుల గురించి మాట్లాడినట్టే అన్ని టెక్ డెట్లు చెడ్డవి కావు. కొన్నిసార్లు బిజినెస్ అవసరాల కోసం తెలివిగా TechDebt తీసుకోవడం అవసరం. ఇదంతా మన ఉద్దేశం మీద ఆధారపడుంటుంది. ఇక్కడ మెయిన్ తేడా ఏంటంటే మనకి తెలుసా లేదా అన్నదే. ఉద్దేశపూర్వక డెట్ అంటే ఓకే, మనకి టైం లేదు, ప్రస్తుతానికి ఇలా చేద్దాం, కానీ ఒక 2 నెలల్లో దీన్ని పక్కాగా సరిచేద్దాం అని ప్లాన్ చేసుకోవడమన్నమాట. కానీ అనుకోకుండా పేరుకుపోయే డెట్ చాలా డేంజరస్. ఎందుకంటే సమస్య ఎక్కడ ఉందో, ఎందుకు వస్తుందో కూడా తెలియకుండానే సిస్టమ్ స్లో అయిపోతుంది. మరి తెలిసి తెలిసి ఒక టీం TechDebt ఎందుకు తీసుకుంటుంది? దానికి కొన్ని కారణాలున్నాయి. కొన్నిసార్లు కాంపిటీషన్ను తట్టుకోవడానికి ఒక ప్రోడక్ట్ని ఫాస్ట్గా మార్కెట్లోకి తీసుకురావాలి. లేదా ఒక ఐడియా వర్కౌట్ అవుతుందో లేదో అని చూడటానికి ఒక ఎంవీపీని వేగంగా తయారు చెయ్యాలి. ఇలాంటి సందర్భాల్లో ఇదొక క్యాలిక్యులేటెడ్ రిస్క్. ఇక రెండో రకం, అనుకోకుండా జరిగే డెట్.
ఇది సాధారణంగా టీం లోపల ఉండే కొన్ని సమస్యల వల్లే వస్తుంది. టీంలో సరైన టెక్నికల్ నాలెడ్జ్ లేకపోయినా, ప్రాసెస్లు సరిగ్గా లేకపోయినా, లేదా ముందు చూపుతో ప్లాన్ చేసుకోకపోయినా కోడ్ బేస్లో తెలియకుండానే డెట్ పేరుకుపోతుంది. ఓకే, బానే ఉంది. కానీ మన సిస్టంలో TechDebt దాకునుందని ఎలా కనిపెట్టాలి? దానికి కొన్ని వార్నింగ్ సైన్స్ ఉంటాయి. వాటిని ఇప్పుడు చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. డెలివరీ స్పీడ్ తగ్గిపోవడం, బగ్స్ సంఖ్య పెరగడం, చిన్న మార్పులకు కూడా ఎక్కువ టైం పట్టడం, ఇవన్నీ మొదటి సంకేతాలు. ఆర్కిటెక్చర్ కాంప్లెక్స్గా మారిపోతుంది. అన్నింటికంటే ముఖ్యంగా టీంలో ఎనర్జీ తగ్గిపోతుంది, నిరుత్సాహం పెరిగిపోతుంది. డెవలపర్లు కాన్ఫిడెన్స్ కోల్పోతారు. నెక్స్ట్ సెక్షన్, ఒకవేళ ఈ టెక్ డెట్ను మనం పట్టించుకోకపోతే ఏమవుతుంది? సింపుల్, అప్పు తీసుకుని వడ్డీ కట్టకపోతే ఎలా ఉంటుందో అలాగన్మాట. టెక్ డెట్ను వదిలేస్తే దాని వడ్డీ మనల్ని ముంచేస్తుంది. ఈ వడ్డీ మన టైంని, రిసోర్సెస్ని, చివరికి టీం మోరాల్ను కూడా దెబ్బతీస్తుంది. TechDebt కంట్రోల్ తప్పిందంటే దాని ఎఫెక్ట్ చాలా సీరియస్గా ఉంటుంది. ప్రోడక్ట్ క్వాలిటీ పడిపోతుంది, సిస్టమ్ స్లో అవుతుంది, టీంలో ఒకరినొకరు నిందించుకోవడం మొదలవుతుంది. ఇక కొత్తగా టీంలో చేరిన వాళ్లకి ఆ కోడ్ బేస్ను అర్థం చేసుకోవడం ఒక పీడకలలా మారిపోతుంది. ఈ చార్ట్ చూడండి, ఆ తేడా ఎంతలా ఉందో. TechDebt లేనప్పుడు ఒక పనికి 25 యూనిట్ల కష్టం పడితే, TechDebt ఉన్నప్పుడు అదే పనికి 85 యూనిట్లు పడుతోంది. అంటే ఆ అదనపు 60 యూనిట్లు, అదే మనం కడుతున్న వడ్డీ. సరే, ఇప్పటిదాకా సమస్య గురించి చాలా మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు సొల్యూషన్ ఏంటో చూద్దాం. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ టెక్ డెట్ను మేనేజ్ చేయడానికి, దాన్ని మెల్లగా తగ్గించడానికి చాలా మంచి స్ట్రాటజీలున్నాయి. ఏ అప్పు తీర్చాలన్నా ఫస్ట్ స్టెప్ ఏంటి? మనకి అసలు ఎంత అప్పుందో తెలుసుకోవడం. ఇక్కడ అంతే. దీనికోసం ముందుగా తెలిసిన TechDebt ఐటమ్స్ అన్నిటినీ ఒక డాక్యుమెంట్లో లిస్ట్ చేయాలి. తర్వాత ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ టూల్స్లో దానికొక స్పెషల్ బ్యాక్లాగ్ క్రియేట్ చేసి టాస్కులుగా మార్చాలి. ఇంకా సోనాక్యూబ్ లాంటి టూల్స్ వాడితే అది ఆటోమేటిక్గా కోడ్లోని ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేస్తుంది. అయితే ఈ టెక్ డెట్ను తగ్గించే బాధ్యత కేవలం డెవలపర్లదే కాదు. టీమ్ లీడర్స్, మేనేజర్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. లీడర్స్ చేయాల్సిన ముఖ్యమైన పనేంటంటే ప్రతి స్ప్రింట్లో లేదా నెలలో కొంత టైం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10% లేదా 20% కేవలం ఈ టెక్ డెట్ను క్లియర్ చేయటానికే కేటాయించాలి. దీన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా భావించి దీని ఇంపార్టెన్స్ను బిజినెస్ టీంకు కూడా వివరించాలి. ఇప్పుడు అసలు ఫ్రంట్ లైన్లో ఉండి కోడ్ రాసే డెవలపర్లు ఏం చేయాలో చూద్దాం. డెవలపర్గా మన మొదటి బాధ్యత కొత్తగా TechDebt క్రియేట్ చేయకుండా చూసుకోవడం. అంటే CleanCode రాయడం, కోడ్ రివ్యూలలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, ఆటోమేటెడ్ టెస్ట్లు రాయడం వంటివి అలవాటు చేసుకోవాలి. మనకు తెలిసిన విషయాలను టీంలోని వేరే వాళ్లతో పంచుకోవడం వల్ల కూడా మొత్తం టీం క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది.
మనం ముగించే ముందు ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. మనం డెవలప్ చేస్తున్న నెక్స్ట్ ఫీచర్ మన ప్రోడక్ట్కి ఒక ఇన్వెస్ట్మెంటా, లేక మనం గతంలో చేసిన తప్పులకు కడుతున్న వడ్డీ మాత్రమేనా? ఈ క్లారిటీతో ముందుకు వెళితేనే మనం బెటర్ క్వాలిటీ సాఫ్ట్వేర్ను నిర్మించగలం.